Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే 10th ITI తోటి అంటే ఈ యొక్క క్వాలిఫికేషన్స్ తోటి అయితే మనకు ఉద్యోగాలు ఉన్నాయి. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో ఈ ఉద్యోగాలు అన్నమాట. సో మరి అవేంటి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఎగ్జామ్ ఉండదు కాబట్టి మరి ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారు, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఆపర్చునిటీ. ఎవరైతే 10th complete చేసిన వాళ్ళు, ITI complete చేసిన వాళ్ళు ఉన్నారో బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి వచ్చినప్పుడే యూజ్ చేసుకోండి. మంచి ఛాన్స్, మళ్ళీ మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. సో చూద్దాం మరి అవి ఏంటి, ఏం జాబ్స్ అనేది చూసుకుంటే మనకు భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మెదక్ తెలుసు కదా, OFMKలో మనకైతే JuniorTechnician, DiplomaTechnician పోస్టుల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పోస్టులను కాంట్రాక్ట్ బేస్డ్ పైన వీళ్ళైతే భర్తీ చేస్తున్నారు. మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఏదైనా కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ మంచి ఆపర్చునిటీ, ఏదైనా కానీ అప్లికేషన్ చేసుకోండి. జాబ్ అయితే బాగుంటుంది. కాంట్రాక్ట్ అని వదిలేదు, అవుట్సోర్సింగ్ అని వదిలేదు, ఓకేనా. సో చూద్దాం మరి దీనికైతే వీళ్ళు ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అండ్ క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరు ఉంటే ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోమని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, మరి లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది చూద్దాం. మరి మొత్తం డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏం కథ అనేది చూద్దాం. చూసుకుంటే మొత్తం పోస్టులు వచ్చేసి మనకు 34 ఉద్యోగాలు అయితే ఉన్నాయి, 34 ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అందులో చూసుకుంటే ఏమేమి పోస్టులు ఉన్నాయంటే junior technician, fitter and electrician, అవి 5 పోస్టులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. JuniorTechnician, fitter and general వచ్చేసి మనకు 3 ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ మిల్ వైట్ దీనిలో వచ్చేసి మనకు 5 ఉద్యోగాలు ఉన్నాయి. డిప్లొమా టెక్నీషియన్ వచ్చేసి మనకు సిఎస్సి ఆపరేటర్ అనమాట, 10 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. జూనియర్ టెక్నీషియన్ మిల్లర్ విభాగంలో వచ్చేసి ఒక ఉద్యోగం అయితే ఉంది. జూనియర్ టెక్నీషియన్ ఎగ్జామినర్ ఇంజనీరింగ్లో వచ్చేసి 9 ఉద్యోగాలు ఉన్నాయి. Junior technician fitter and general వచ్చేసి ఒక ఉద్యోగం అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఇవి అన్నమాట మొత్తం 34 ఉద్యోగాలు ఉన్నాయి. అందులో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ విభాగంలో ఉన్నటువంటి ఈ యొక్క పోస్టులు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో మరి వీటికి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి, మరి ఒక్కొక్క దానికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే చూసుకుంటే మనకు JuniorTechnician ఉంది కదా, దీనికి వచ్చేసి మనకు గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి 10వ తరగతిలో ఉత్తీర్ణత ఉంటే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే electrician, wireman, cable jointer, welder, armature అంటారు కదా, మెకానిక్, HT and LT ఎక్విప్మెంట్లో cable jointing, దానిలో మీకు ఒక కొంచెం ఉండాలి, వర్క్ ఉండాలి. ఎలక్ట్రికల్, మెకానిక్, మెకానిక్ ఎలక్ట్రికల్ అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకు మెయింటెనెన్స్ విభాగంలో చూసుకుంటే ఇండస్ట్రియల్ ఆటోమేటేషన్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మెకానిక్ చూసుకుంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉపయోగించేటువంటి పరికరాల మరమ్మత్తు నిర్వహణ చూసుకుంటే fitter, general mechanic, machine mechanic ఉంటుంది కదా, అలాంటి టూల్స్లో మెయింటెనెన్స్ అయితే మీ యొక్క వర్క్ అయితే వచ్చి ఉండాలి. అలాంటి దాంట్లో మీ యొక్క క్వాలిఫికేషన్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే mechanic machine tool maintenance, tool and die maker. Next చూసుకుంటే millwright mechanic, mechanical advanced mechanic tool maintenance, mechanic మెకాట్రానిక్స్లో national apprentice certificate లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, గుర్తుపెట్టుకొని. మీకు చెప్పినటువంటి ప్రతి ఒక్క విభాగంలో మీరైతే కంప్లీట్ చేసి ఉండాలి అయితే. అదేవిధంగా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది లేదంటే నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ ఆ యొక్క విభాగంలో మీకు కంపల్సరీ సర్టిఫికేట్ ఉండాలి. వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ ఈ యొక్క జాబ్స్కి అప్లికేషన్ చేయడానికి, గుర్తుపెట్టుకోండి. డిప్లొమా టెక్నీషియన్ విభాగానికి వస్తే మనం చూసుకుంటే mechanical engineering, production engineering, tool and die making డిప్లొమాతో పాటు నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అయితే వీళ్ళు కలిగి ఉండాలి, ఓకేనా. డిప్లొమా టెక్నీషియన్కి వచ్చినప్పటికైతే నేను చెప్పినట్టు ఈ విభాగంలో కంపల్సరీగా నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ లేదా నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ అయితే మీరు కలిగి ఉండాలి. ఈ రెండు ఉంటేనే మీరు కూడా ఎలిజిబిలిటీ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సో ఏజ్ విషయానికి వస్తే మీకు ఎంత ఉండాలంటే 18 నుంచి 30 ఏళ్ళ మధ్య అయితే మీ ఏజ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నిబంధన అనుసరించి మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అయితే సంబంధిత వర్గాలకు ఉంటాయి. ఓబీసీ వాళ్ళకి కావచ్చు, ఎస్సీ వాళ్ళకి కావచ్చు, ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా సడలింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే మరి ఏ విధంగా ఉందంటే మీరు ఆఫ్లైన్ ద్వారా మాత్రమే ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లికేషన్ చేయడానికి అయితే వీలుంది, ఆన్లైన్ మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. సో మరి ఎక్కడ ఏ విధంగా అప్లికేషన్ చేయాలంటే ఈ యొక్క అప్లికేషన్ చేయాల్సినటువంటి అడ్రస్ చూసుకుంటే నేను ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూసుకోండి. మన ఆఫ్లైన్ ద్వారా మనం అప్లికేషన్ పంపాల్సినటువంటి చిరునామా చూసుకుంటే the deputy general manager HR ordnance factory Medak, Heddumailaram, Sangareddy జిల్లా, తెలంగాణ 502205.
ఈ యొక్క అడ్రస్కి మీరు ఒక అప్లికేషన్, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని జత చేసి కూడా మీరు పంపించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకు నవంబర్ 1 నుంచి అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ చూసుకుంటే నవంబర్ 21 లాస్ట్ డేట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. నవంబర్ 21 లాస్ట్ డేట్. మీ యొక్క ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్స్ మీరు సబ్మిట్ చేయడానికి నవంబర్ 21 లాస్ట్ డేట్, గుర్తుపెట్టుకోండి. సెలక్షన్ ప్రాసెస్ చెప్తున్నాను కదా, ఎలాంటి ఎగ్జామ్ లేదు. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ స్క్రూటినీ చేసి కరెక్ట్గా ఉన్న అప్లికేషన్ అన్నిటి కూడా మిమ్మల్ని అయితే పర్సనల్ ఇంటర్వ్యూకి అయితే ఇన్వైట్ చేస్తారు. పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రమే అభ్యర్థులను అయితే ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? దీనికి సంబంధించి మీకు ఒక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఇక్కడ కూడా చెప్తున్నాను. ddpdo.gov.in ఒక వెబ్సైట్లోకి వెళ్ళి కొంచెం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్గా ఫిల్ చేసి మీ పేరు, సర్నేమ్, మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ ఎక్స్పీరియన్స్, మీ ట్రేడ్ సర్టిఫికేట్స్ అవన్నీ ఫిల్ చేసి నేను ఇచ్చినటువంటి ఏదైతే చిరునామా ఉందో చెప్పిన దానికైతే అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది. ఇన్ టైంలో నవంబర్ 21 లోపు పంపించాలి. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా చూసుకోండి. ఏజ్ విషయానికి వస్తే మీ యొక్క క్వాలిఫికేషన్స్ కానీ ట్రేడ్ సర్టిఫికేట్స్ కానీ కంపల్సరీ ఉండాలి. అవి ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. మంచి పోస్ట్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో సంబంధించినటువంటి ఈ పోస్టులు అనమాట. అవి అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కానీ అప్లికేషన్ చేయండి. మంచి ఛాన్స్, మళ్ళీ మళ్ళీ రాదు. ఎవరైతే 10th complete అయ్యి IT complete చేసిన వాళ్ళు, డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు, నేను చెప్పినటువంటి విభాగంలో మీకు ట్రేడ్ సర్టిఫికేట్స్ ఉంటే 100% అప్లికేషన్ చేయండి, మిస్ చేసుకోకండి. మంచి ఛాన్స్. దీనికి సంబంధించిన ఏమైనా వెబ్సైట్ లింక్స్ ఉన్నా కానీ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్ ఉన్నా కానీ అక్కడి నుంచి మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. ఓకేనా? ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎలాంటి జాబ్స్ కావాలని. కింద హైప్ అని ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి నాకు పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech 0508.